Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు ఈరోజు చూద్దాం, ఓకేనా? మీ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూసేద్దాం, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే definitely like, share and subscribe to my channel. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా హ్యాపీగా చూసుకోండి, ఓకేనా? ఈరోజు ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటుంది? యూనివర్స్ చూసే మా వ్యూవర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Peaceful resolution, trust, you are a ready, unlikely, ask your angels, yes, the situation will improve within the next few months, in the near future, choose a new direction, be assertive, romance, beautiful card. Okay, bottom of the deck వచ్చి బిగ్ హ్యాపీ చేంజెస్. ఓకే, మీ ఏంజల్స్ యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు అంటే డెఫినెట్లీ మీరు హ్యాపీగా ఉండే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి అని చెప్తున్నారనమాట. కానీ మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే నా లైఫ్లో సంతోషమే లేదు, నా జీవితం అంతే, నేను ఎవరిని అయితే ఎక్కువగా నమ్ముతారో వారందరూ నాకు నమ్మక ద్రోహం చేస్తారు, వారి అవసరం తీరుగా మాట్లాడే వారే ఉన్నారు అని మీరు అనుకుని బాధపడుతున్నారనమాట. అలాగే మోసపోతున్నారు కూడా. ఓకే, కాబట్టి మీ అమాయకత్వం ఏదైతే ఉంటుందో అదంతా మీరు ఏం చేయాలన్నమాట. ఓకే, మీలో కొంచెం చేంజ్ అనేది ఉండాలి అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అయితే ఉందండి. Meditation brings answer. Okay, మీరు డైలీ మెడిటేషన్ అనేది చేస్తూ ఉండాలన్నమాట. And a year from now చెప్పాను కదా, అతి తొందరలో మీ లైఫ్లో మంచి ఏంటంటే అబండెన్స్ కానీ ప్రాస్పరిటీస్ are me person మీ లైఫ్లో రావడం, ఇదంతా మీరు హ్యాపీగా ఉండే టైమింగ్ అనేది అతి తొందరలో రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట within the next few weeks లోపల. Okay, let go. మీ లైఫ్లో ఏదన్నా నెగటివిటీ ఉంది అంటే అదంతా మీరు let go చేయాలన్నమాట. నెగటివ్గా ఆలోచించకూడదు అని ఇక్కడ మీ స్పిరిట్ ఏంజల్స్ అనేది మీకు చెప్తున్నారు. ఓకే, ఎప్పుడు మన మైండ్ అనేది ఎప్పుడు పాజిటివ్గా మాత్రమే ఆలోచించాలి, నెగటివ్గా ఏ మాత్రం ఆలోచించకూడదు. ఓకే, మనం ఏదైతే నెగటివ్గా ఆలోచిస్తామో అదే మన మైండ్ అనేది అండ్ యూనివర్స్కి కూడా అదే అర్థమవుతుంది అనమాట. ఓకే, యూనివర్స్ ఏంటంటే నా పర్సన్ వస్తారో రారో అని మీరు అనుకొని బాధపడతారే అనుకోండి, యూనివర్స్ కూడా ఏం చేస్తారు, మీరు కన్ఫ్యూజ్ అవ్వడం కాక యూనివర్స్ని కూడా కన్ఫ్యూజ్ చేస్తారనమాట. తనకి కూడా అర్థం కాదు. ఓకే, నా పర్సన్ వస్తారు, నా పర్సన్ వచ్చేసారంటే అరే ఈ పర్సన్ కావాలంట, సో ఈ పర్సన్ని వారి లైఫ్లో సెండ్ చేసేద్దాం అని, అంటే వాళ్ళు తెలిసేదాకా మీ ఇద్దరి మధ్యలో సపరేషన్ ఏర్పడి ఉంటుంది. కానీ డెఫినెట్లీ ఆ కర్మ ఏదైతే ఉంటుందో అది ఎండ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీ పర్సన్ మీ లైఫ్లో అయితే వస్తారు. హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో, బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో, మంచి సంతోషాలు అనేది మీ లైఫ్లో యూనివర్స్ అనేది సెండ్ చేస్తూ ఉంటారనమాట. కానీ మీరు ఇప్పుడు ఏంటంటే ఏదో కర్మ అనేది నడుస్తూ ఉండొచ్చు అనమాట మీ మీ మధ్యలో. ఓకే, ఆ కర్మ అంతా ఎండ్ అయ్యేదాకా ఇదంతా ఉంటుందన్నమాట. ఓకే, సో వీటికి నేను వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతానండి. ఓకే, పీస్ఫుల్ రీసొల్యూషన్ కార్డ్కి క్లారిఫై యూనివర్స్. పీస్ఫుల్ రీసొల్యూషన్ ఎందుకు వచ్చింది? The hanged man. మీరు ప్రజెంట్ ఏంటంటే నిరీక్షణ, మీ పర్సన్ గురించి మీరు నిరీక్షిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ నేను ఇద్దరు కలిసి ఉంటామా లేదా, ఈ పర్సన్ నా లైఫ్లో లేకపోతే నేను అసలు ఉండలేను అండ్ ఇదంతా అనమాట. మీ గుండె బరువుతో మీరు ప్రజెంట్ ఉన్నారు కదా, అదంతా మీరు రిలీజ్ చేయండి, హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి అని ఇక్కడ యూనివర్స్ అనేది మీకు చెప్తున్నారు. ఓకే, మీరు ఏంటంటే మీ లైఫ్లో నుంచి మీకు ఎవరైతే మోసం చేసి వెల్ వెళ్ళిపోయారో వీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ are me person ఎవరైనా ఉండొచ్చు అనమాట. ఆ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారు, వారు మీ లైఫ్లో ఉండాలి అని మీరు ప్రతి నిమిషం అనేది నిరీక్షించడం అనమాట. ఓకే, అలా ఉండకుండా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి అని యూనివర్స్ అనేది చెప్తున్నారండి. ఓకే, హ్యాపీగా ఉండండి. నైన్ ఆఫ్ కప్స్, మీరు ప్రతి నిమిషం హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తే యూనివర్స్కి కూడా అరే ఈ పర్సన్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అని యూనివర్స్కి కూడా అర్థమవుతుంది అనమాట. ఓకే, కాబట్టి మీరు పాజిటివ్ అనేది మీరు గ్రాప్ చేయాలండి. ఓకేనా, ఎప్పుడు నెగటివిటీ కాకుండా నా పర్సన్ వస్తారో లేదో, మేము కలుస్తామో లేదో, మేము మా ఇద్దరికి పెళ్ళి అవుతుందో లేదో, లేదా మీ పర్సన్ కొంతమందికి ఎక్స్ట్రా మ్యాటర్ రిలేషన్ ఉన్నారు, థర్డ్ పర్సన్ ఉన్నారంటే ఆ పర్సన్ దగ్గర నుంచి వస్తారో లేదో, మేము కలుస్తామో లేదో, ఇదంతా ఆలోచించకూడదు. డెఫినెట్లీ నా పర్సన్ నా దగ్గరికి వస్తారు, థర్డ్ పర్సన్ వారిద్దరు ఖచ్చితంగా మోసపోతారు అని మీరు ఆ విధంగా అనుకోవాలన్నమాట. ఓకే, మీరిద్దరు కలవడం అయితే డెఫినెట్లీ జరుగుతుందండి. ట్రస్ట్, క్లారిఫై యూనివర్స్, నమ్మకంతో ఉండండి.
నమ్మకమే సగం గెలిపిస్తుందండి. కాబట్టి నమ్మకం అనేది వదిలిపెట్టకూడదనమాట. ఎస్ ఆఫ్ వ్యాండ్స్, మీరు చాలా తెలివైన వారండి. అండ్ మీ జీవితం అనేది మళ్ళీ మీ లైఫ్లో ఏదో రీయూనియన్ లాంటిది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు నమ్మకంగా ఉండండి, డెఫినెట్లీ మీకు రీయూనియన్ అనేది ఉంది మీ లైఫ్లో అని యూనివర్స్ మెసేజ్ అండి. ఓకే, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారితో మళ్ళీ మీకు కొత్తగా జీవితం అనేది స్టార్ట్ అవుతుంది. నమ్మకాన్ని వదిలిపెట్టకండి అని యూనివర్స్ ఇక్కడ చెప్తున్నారు. You are a ready. Clarify universe. You are a ready ఎందుకు వచ్చింది? మీరు ప్రతిసారి ఛాన్స్ అనేది ఇవ్వకండి. వారు ఎవరైనా ఉండనివ్వండి, మీ person or family members, other friend circle ఎవరైనా ఉండనివ్వండి. ఓకే, వారికి మీరు ప్రతిసారి ఛాన్స్ అనేది ఇవ్వకూడదు అనమాట. ఓకే, అంటే ఈ పర్సన్ చూడండి, ఎవరైనా ఉండొచ్చు మీ లైఫ్లో, మీరు ఎలాంటి పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు. ఈ పర్సన్ మిమ్మల్ని ఆల్రెడీ మోసం చేసి ఉన్నారు. అండ్ వారి లైఫ్లో మీరు ఉండకూడదు అని తన చుట్టూ ఒక బౌండరీస్ గీసుకుని ఉండొచ్చు పర్సన్. ఓకే, అండ్ ఈ పర్సన్ తన అవసరం తీరుగా తనకి ఎప్పుడైతే మీరు గుర్తుకు వస్తారో ఆ టైంలో మాత్రం ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు అంటే అలాంటి ఛాన్స్ అనేది మీరు మీ పర్సన్కి ఇవ్వకూడదు అనమాట. ఓకే, మీ చుట్టూ ఒక బౌండరీస్ అనేది గీసుకుని ఉండాలి అని అనమాట. ఓకే, మీరు ప్రతిసారి పర్సన్ తన తప్పు తెలుసుకుని వచ్చారు, మీతో హ్యాపీగా ఉంటారేమో అని మీరు ప్రతిసారి బోల్తా పడకూడదు అనమాట. ఓకే, ఈ పర్సన్ తన అవసరం తీరుగా మీతో ఉంటారనమాట. ఓకే, కాబట్టి అలాంటి వారిని మీరు కొంచెం ఇగ్నోర్ చేయండి. ఓకే, తనని కొంచెం దూరం పెట్టారే అనుకోండి, ఆ పర్సన్ ఏంటి తన ఎనర్జీ అనేది లో అవుతుంది. అరే ఈ పర్సన్ ఎప్పుడు లేనిది నన్ను ఎందుకు దూరం పెడుతున్నారు, అసలు ఏం జరిగింది, వారి లైఫ్లో ఎవరైనా వచ్చేసారా, లేక నన్ను పూర్తిగా ఇలాగే దూరం పెట్టాలని తను డిసైడ్ అయిపోయారా అని పర్సన్లో ఏదో తెలియని ఆలోచన, భయం అనేది పుట్టుకొస్తుంది అనమాట. కాబట్టి తను ఏంటంటే మీ గురించి ఆలోచిస్తారు. అండ్ ఒకవేళ మీరు ఇలా ఇగ్నోర్ చేశారనుకోండి, పర్సన్ మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని తను ఏంటంటే ఇగ్నోర్ చేయడం జరగదన్నమాట. ఓకే, భయం అనేది ఉంటుంది. మళ్ళీ పర్సన్ని ఏదైనా అన్నామే అనుకోండి, డెఫినెట్లీ పర్సన్ మనల్ని దూరం పెట్టేస్తారు అని పర్సన్లో భయం అనేది ఉంటుందన్నమాట. ఓకే, కాబట్టి మీ ఎనర్జీ అనేది వదులుకోకండి అని ఇక్కడ యూనివర్స్ అనేది మీతో చెప్తున్నారండి. ఓకే, మీరు సేఫ్ జోన్లో ఉండడానికి ట్రై చేయండి అని ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, ఇన్ని రోజులు చేసిన త్యాగాలు చాలు, ఇంకా మీరు సేఫ్ జోన్లో ఉండాలి, మీ ఎనర్జీని పెంచుకోండి, మీ మీద మీరు ఫోకస్ చేయండి అని అంటున్నారనమాట. ఈ టూ కార్డ్స్ అనేది అదే రిప్రజెంట్ చేస్తుందండి. Unlikely. Clarify universe.
మీరు నమ్ముకున్న వారితో మీకు చాలా మందికి చాలా ఆర్గ్యుమెంట్స్ అనేది జరుగుతూ ఉందండి. ఓకే, ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది అండ్ ఎవరినైతే నమ్ముతామో, ఎవరి మీద అయితే ఎక్కువ కేర్ చూపిస్తామో, ఏ పర్సన్ అయితే నా పర్సన్ అని నేను ప్రతిసారి అనుకుంటున్నానో ఆ పర్సనే నన్ను చాలా మోసం చేస్తున్నారు, ఆ పర్సనే ప్రతిసారి నాతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారు, నేను ఎంత మంచిగా ఉన్నా సరే ఈ పర్సన్ ఎందుకు నా ప్రేమ కానీ నా లవ్ కానీ నా ఫీలింగ్స్ కానీ ఏదైనా ఉండనివ్వండి, తనకి ఎందుకు అర్థం కావడం లేదు అని మీరు చాలా మంది బాధపడుతున్నారు. అంటే అలా ఉండవలసిన అవసరం అయితే లేదు. మీరు అన్లక్కీ పర్సన్ అన్నట్టుగా మీరు ఫీల్ అవ్వకూడదు అని యూనివర్స్ అనేది మీతో చెప్తున్నారనమాట. బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది ఇక్కడ? జస్టిస్ అనమాట. ఓకే, సో మీకు డెఫినెట్లీ జస్టిస్ అయితే వస్తుంది. మీరు అన్లక్కీ పర్సన్గా మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ ఇప్పుడు ఏంటంటే నా నా జీవితంలో లవ్ లేదు, నా గురించి ఆలోచించేవారు లేరు, చాలా గుండె భారంతో మీరు చాలా మంది మూవ్ ఆన్ కూడా అయి ఉంటారనమాట. సో మీరు అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు కోరుకున్నవన్నీ మీకు లభించే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట మీ లైఫ్లో. ఓకే, your A ready అంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీరు అన్నిటికీ సిద్ధంగా ఉండాలండి. ఏం జరిగినా అన్నిటికీ సిద్ధంగా ఉండాలి అని యూనివర్స్ మీద చెప్తున్నారు. అండ్ ఇక్కడ ఆస్క్ your angels. So మీరు ఏంటంటే మీ ఏంజల్స్ ఉన్నారు కదా, I mean మీ ముందు ఏంజల్స్ అనేది ఉన్నారు అనుకుని మీ మనసులో ఉన్న కోరికలు అనేది అన్ని డైలీ చెప్తా ఉండాలన్నమాట. ఓకే, కళ్ళు మూసుకొని కొద్దిసేపు మెడిటేషన్లో కూర్చొని, సో మీ ముందు యూనివర్స్ కూడా I mean angels కూడా కూర్చున్నారు అనుకుని వారితో మీ మనసులో ఏదైతే కోరికలు ఉంటుందో అదంతా మీరు డైలీ చెప్తా ఉండాలన్నమాట. ఓకే ఓకే మీరు డైలీ మీ స్పిరిట్ ఏంజల్స్తో మీరు మాట్లాడుతూ ఉంటే ఏమవుతుంది అంటే మీరు మీలో ఏదో తెలియని స్ట్రాంగ్ అనేది మీలో వస్తుందన్నమాట. ఓకే, అంటే చాలా అంటే ఏంటంటే ధైర్యం అండ్ తెలివితేటలు అండ్ చాలా షార్ప్గా ఉంటారనమాట మీరు. ఓకే, అలాంటిది ఏదో మీ లైఫ్లో రాబోతుందన్నమాట. కానీ మీ ముందు ఏంజల్స్ ఉన్నారు అనుకుని మీరు డైలీ ఏంజల్స్తో మాట్లాడుతూ ఉండాలి అని ఇక్కడ యూనివర్స్ మెసేజ్ అయితే ఉందండి. ఓకే, మీరు ఏంటంటే మిమ్మల్ని అందరు కంట్రోల్ చేయాలి, వారి చెప్పు చేతలు ఉంచుకోవాలని కానీ, అంటే చిన్నదానికి మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం కానీ అలా చేస్తూ ఉన్నారు అంటే మీలో ఫస్ట్ ధైర్యం ఉండాలి, భయం అనేది పోవాలి మీ మనసులో. నా పర్సన్ని నేను ఏదైనా అంటే ఆ పర్సన్ నా లైఫ్ నుంచి వెళ్ళిపోతారేమో, నన్ను దూరం చేసేస్తారేమో, తను వేరే పర్సన్తో కమిట్ అయిపోతారేమో అనే భయం మీలో ఉండకూడదు అనమాట ఫస్ట్. ఓకే, ఈ పర్సన్ ఉంటే ఎంత లేకపోతే ఎంత, నేను ఉండగలను, నేను బతకగలను అనే ధైర్యం అనేది మీలో రావాలన్నమాట. ఆ ధైర్యం అంతా రావాలి అంటే మీరు యూనివర్స్కి ప్రతిరోజు గ్రాటిట్యూడ్ చెప్పాలి అండ్ ఏంజల్స్ మీ ముందు ఉన్నారు అనుకుని మీరు ప్రతిరోజు ఏంజల్స్తో మాట్లాడుతూ ఉండాలన్నమాట. ఓకే, ఎస్ కార్డ్కి క్లారిఫికేషన్, ఎస్ కార్డ్ ఎందుకు వచ్చింది?
ఓకే, వరల్డ్ మీ లైఫ్లో ఏదో న్యూ బిగినింగ్ లాంటిది రాబోతుందండి. చాలా మేజర్గా ఉంది మెసేజ్ మీకు ఇక్కడ ఎస్ అండ్ the world అనమాట. ఓకే, ఇక్కడ ఏంటంటే మీ లైఫ్లో ఒక సైకిల్ ఎండ్ అయిపోతుంది. మీ లైఫ్లో నెగటివిటీ ఏదైతే ఉంటుందో అదంతా ఎండ్ అయిపోయి అండ్ మీ లైఫ్ ఇంకొక సైకిల్, ఇంకొక న్యూ సైకిల్ అనేది రిపీట్ అవ్వబోతుంది మీ లైఫ్లో అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కొంతమంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయడము అండ్ రీయూనియన్ అవ్వడము అండ్ ఇక్కడ మీ ప్రపంచమే చేంజ్ అవ్వబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో అది ఏ విధంగా ఉంటుందంటే స్టార్టింగ్లో మీ చుట్టూ చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ జరిగిన తర్వాత మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఆ మీ చుట్టూ ఉన్న సర్కిల్, పర్సన్స్ అండ్ మీరు ఉండే సరౌండింగ్ ఏదైతే ఉంటుందో ఆ సిటీ నుంచి ఇంకొక సిటీకి వెళ్ళిపోవడం కానీ అలా ఏదో జరగబోతుంది అనమాట. మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు కోరుకున్న లైఫ్ అనేది మీకు రాబోతుంది అన్నట్టుగా ఇక్కడ యూనివర్స్ మెసేజ్ అయితే ఉంది. ఓకే, రొమాన్స్, మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఓకే, రీయూనియన్ అవ్వడం, వైఫ్ అండ్ హస్బెండ్ కలుసుకోవడము అండ్ ఇక్కడ రొమాన్స్ అనేది కార్డ్ వచ్చిందనమాట. డెఫినెట్లీ మీరు మీ పార్ట్నర్ని కలుసుకుంటారు కాబట్టి ఇక్కడ రొమాన్స్ కార్డ్ అనేది వచ్చిందనమాట. ఓకే, క్లైమ్ చేసుకోండి. Okay, the sun card beautiful అండి. ఇక్కడ వరల్డ్ అండ్ ఎస్, ఇక్కడ romance and sun card. Okay, చాలా బాగుంది. సో మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. మీరు కోరుకున్న జీవితం అనేది మీకు ఉండబోతుంది అన్నట్టుగా మెసేజ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ కూడా బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది? The magician. Okay, మీరు ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే మీ లైఫ్లో ఏదైతే లేదో దాన్ని సాధించుకునే ఆ పొజిషన్లో మీరు ఉన్నారనమాట. మీ లైఫ్లో ఏదైతే లేదో, ఏదైతే మీకు దూరంగా ఉందో దానిని మీరు మేనిఫెస్టింగ్ ద్వారా మీరు సంపాదించుకోగల తెలివితేటలు అండ్ ఇది మీకు కరెక్ట్ టైము అన్నట్టుగా ఇప్పుడు చూపిస్తుంది అనమాట. ఓకే, కాబట్టి ఇక్కడ మీరు ఏం కోరుకుంటే అది జరగబోతుంది అనేది ఇక్కడ అనేది ఇక్కడ ఈ కార్డ్ అనేది రిప్రజెంట్ చేస్తుంది అనమాట. Okay, romance and sun card. Okay, so ఇక్కడ మీ లైఫ్లో మీకు రీయూనియన్ అవుతుంది అండ్ మీరు wife and husband and and no contact situation ఏదైనా ఉండనివ్వండి, మీరు కోరుకున్న విధంగా జరగబోతుందండి. నేను అది చెప్పగలను. ఓకే, ఇంకా నేను సోది చెప్పలేను. సో మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది అవ్వబోతుంది. చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. మీ బాడీలో నుంచి ఒక్కొక్క పార్ట్ అనేది చాలా యాక్టివ్ అవుతుందన్నమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మీ మీ బాడీలో ప్రతి ఒక్క పార్ట్ అనేది చాలా యాక్టివ్ అవుతుందన్నమాట. Okay, be assertive. Clarify universe.
బట్ త్రీ కార్డ్స్ వచ్చాయి. ఓకే, ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే డెఫినెట్లీ మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయొచ్చు, లేదా మీ లైఫ్లో ఎవరైనా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, మీ పర్సన్ ఆర్ అదర్ ఎవరైనా ఉండొచ్చు. ఈ పర్సన్ అతి తొందరలో మీ లైఫ్లో రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తను లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేసి మీ లైఫ్లో రావడం లాంటిది చూపిస్తుందండి. ఓకే, సో మీరు ఏంటిదంటే ఇక్కడ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటిదంటే యూనివర్స్ మీరు మీ మీద ఫోకస్ చేయాలి. ఇక్కడ ఏంటంటే మీ జీవితాన్ని మీరు కొత్తగా స్టార్ట్ చేయాలన్నమాట. మీకు రావాల్సిన జస్టిస్ అనేది డెఫినెట్లీ వస్తుంది, కానీ మీరు చేయాల్సింది ఏంటిది అంటే మీ కెరీర్ మీద మీరు ఫోకస్ చేయడం. అండ్ ఇంకొక మెసేజ్ ఏంటిదంటే మీరు కూడా మీ పర్సన్ని కొంచెం అర్థం చేసుకోవాలి. ఈ పర్సన్ని ప్రతిసారి అనుమానించకుండా కొంచెం ఈ పర్సన్ని కూడా అర్థం చేసుకోవడం, తన వైపు నుంచి కూడా మీరు ఆలోచించడం లాంటిది చేయాలన్నమాట. కానీ మీలో చాలా భయం అండి. ఓకే, మీరు ఏంటంటే ఈ పర్సన్ వేరే వారిని చూస్ చేసుకుంటున్నారు, వేరే వారితో మాట్లాడుతున్నారు, అదంతా మీలో భయం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఆ భయాన్ని వదిలేసి మీ గురించి మీరు ఆలోచించండి. అండ్ మిమ్మల్ని మీరు ఎప్పుడైతే లవ్ చేసుకుంటారో అప్పుడు ప్రతి ఒక్కరు మీకు అట్రాక్ట్ అవుతారనమాట. ఓకే, ఇక్కడ చూడండి, లేడీ చూడండి, ఇక్కడ తన చేతిలో పెంటికల్స్ అనేది ఉందన్నమాట. అంటే తను తన అంటే తన చేతిలో మనీ అనేది పట్టుకొని ఉంది. ఓకే, అండ్ తన డ్రెస్సింగ్ స్టైల్ చూడండి, ఒక క్వీన్ లాగా ఉందన్నమాట తను. ఓకే, అంటే చాలా అందంగా తయారవుతుంది. అండ్ ఇక్కడ మేకప్ చేసుకోవడము, అండ్ ఇక్కడ డ్రెస్సింగ్ అనేది ఫ్యాషన్, మంచి మంచి డ్రెస్సులు వేసుకోవడం, అండ్ ఒక మహారాణి లాగా కూర్చొని ఉంది కదా. సో మీరు కూడా అలా ఉండాలన్నమాట. అప్పుడు మీకు మీ పర్సన్ అట్రాక్ట్ అవుతారు అని ఇక్కడ మెసేజ్ అయితే ఉందండి. Okay, choose a new direction. Clarify universe, choose a new direction ఎందుకు వచ్చింది? Choose a new direction. Okay, judgement. మీకు డెఫినెట్లీ జడ్జ్మెంట్ వస్తుంది, రీయూనియన్ కూడా ఉంటుంది. కానీ మీరు ఏంటంటే పాస్ట్ మేబీ కావచ్చు, మీ పర్సన్తో ఎలా మాట్లాడారు, ఎలా బిహేవియర్ చేశారు, అదంతా మీరు ఏం చేయాలన్నమాట. ఓకే, కొత్తగా మాట్లాడము, కొత్తగా ఈ పర్సన్తో ఏంటంటే తనతో మాట్లాడే విధానంలో మీరు కొంచెం చేంజ్ అనేది రావాలి మీలో అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అయితే ఉందండి. ఓకే, ఎప్పుడు ఈ పర్సన్ రాగానే తనతో గొడవ పెట్టుకోవడం కానీ, తనని అనుమానించడం కానీ, అండ్ వేరే వారి మాటలు విని ఈ పర్సన్ని అనుమానించడం కానీ అలా చేయకూడదు అనమాట. ఓకే, మీ డైరెక్షన్ డెఫినెట్లీ మీరు చేంజ్ చేసుకోవాలి అన్నట్టుగా ఇక్కడ ఈ యూనివర్స్ మెసేజ్ అయితే ఉంది. ఓకే, మీరు కొత్త వేలో ట్రై చేయాలి. మీ పర్సన్ విషయంలో మీరు కొత్తగా మాట్లాడడం కానీ, కొత్తగా తనతో ప్రవర్తించడం కానీ అలాంటిది ఏదో ఉందన్నమాట. ఓకే, అంటే చూడండి, ఎప్పుడు ఈ పర్సన్ అనుమానిస్తూ ఉండడం అండ్ అలాంటివి ఉంటుంది కదా. సో అలాంటిది మీరు చేయకూడదు అనమాట. ఓకే, మీ ఎనర్జీ అనేది మీరు వదులుకోకండి, ఆ భయం అనేది ఫస్ట్ వదులుకోండి. ఓకే, In the near future, in the near ఫ్యూచర్లో అంటే అతి తొందరలో మీ పర్సన్ని మీరు కలుసుకుంటారు అని యూనివర్స్ మెసేజ్ అయితే ఉంది. ఓకే, మీ గురించి మీ పాస్ట్ పర్సన్ చాలా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అయితే ఉందండి. అండ్ మీరు మీరు కూడా మీ పాస్ట్ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మోసం చేశారు, నమ్మించి ద్రోహం చేశారు. అండ్ చాలా అంటే ఈ పర్సన్ని మీరు చాలా నమ్మి ఉంటారనమాట. అంటే మీరు ఈ పర్సన్ని చాలా నమ్మి అండ్ మీరు మనీ హెల్ప్ చేయడమా, మీ లైఫ్లో ఉన్న ప్రతి ఒక్క విషయం ఈ పర్సన్తో షేర్ చేయడమా అదంతా చేశారు. కానీ ఆ పర్సన్ ఏంటి మిమ్మల్ని నమ్మించి మోసం చేయడం అనమాట. సో మీరు ఇప్పుడు కూడా ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ బాధపడతా ఉన్నారనమాట. కాబట్టి ఈ బాధ నుంచి, ఈ పెయిన్ నుంచి మీరు బయటకు వచ్చి మీ జీవితం గురించి మీరు ఆలోచించండి అని ఇక్కడ యూనివర్స్ మెసేజ్ అయితే ఉంది. ఓకే, ఈ పర్సన్ డెఫినెట్లీ మీ లైఫ్లో వస్తారు. నియర్ ఫ్యూచర్లో మీరు మీ పర్సన్ని, మీ పార్ట్నర్ని మీరు కలుసుకుంటారు అని యూనివర్స్ అయితే చెప్తున్నారండి. Okay, within the next few months లోపల కలిసే ఛాన్స్ అయితే ఉంటుంది అని ఇక్కడ మళ్ళీ సెకండ్ మెసేజ్ అనమాట. ఓకే, the lover card అండి. బ్యూటిఫుల్ టూ కార్డ్స్కి క్లారిఫికేషన్ చేస్తే ఇక్కడ the lover card అనమాట. ఓకే, ఈ త్రీ కార్డ్స్ ఏం చూపిస్తుంది అంటే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, లేదా మీ పర్సన్ని తనని ఎవరైనా కంట్రోల్ చేస్తూ ఉన్నారా, థర్డ్ పర్సన్ కావచ్చు, romantic third person and mother, father, sister and other girl friend ఎవరైనా ఉండొచ్చు. ఈ పర్సన్ని ఎవరైనా కంట్రోల్ చేస్తూ ఉన్నారు, లేదా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఈ పర్సన్ మీకు దూరం అయిపోయి ఉంటారు అనుకుంటే డెఫినెట్లీ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తారు. ఫ్యూ మంత్స్ లోపల మీరు మీ పర్సన్ని కలుసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది అని యూనివర్స్ అనేది మీకు పంపిస్తున్న మెసేజ్ అనమాట. ఓకే, ఇక్కడ within the next few months and the lover అనమాట. ఓకే, మీ పర్సన్ మీరు ఫ్యూ మంత్స్ లోపల మీరు కలుసుకుంటారు అని ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కూడా ఇక్కడ కాంటాక్ట్ అనేది జరగబోతుంది. రీయూనియన్ అనేది మీ లైఫ్లో ఉంది, రీయూనియన్ అయితే మీ లైఫ్లో ఉంది అని పంపిస్తున్నారనమాట universe message. Okay, the situation will improve. Me situations ఏదైతే ఉంటుందో అదంతా ఇంప్రూవ్ అయిపోతుంది అని మెసేజ్ అనమాట. డెఫినెట్లీ మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లో వస్తారండి. ఓకే, లాస్ట్ కార్డ్కి clarification, the situation will improve, clarify universe. Okay okay మీ ముందు చాలా ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుందండి. డెఫినెట్లీ మీకు వేరే వేరే మ్యారేజ్ ప్రపోజల్ రావడం కానీ, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు వేరే మ్యారేజ్కి ఒప్పించడం లాంటిది ఏదో జరగబోతుంది అనమాట. ఓకే, దానికి మీరు కొంచెం సాడ్గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఎవరో ఒక పర్సన్ చాలా స్ట్రాంగ్గా మెసేజ్ వస్తుంది. ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తూ ఉండడం అనమాట. ఓకే, మీ మీ మీద చాలా కేరింగ్తో, చాలా లవ్తో ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు. కానీ మీరు ఈ పర్సన్ని అంతగా నమ్మకపోవడం కానీ అండ్ తన మీద అంత ఫోకస్ చేయకపోవడం లాంటిది ఏదో జరగబోతుంది అనమాట. ఓకే, ఫ్యూ మంత్స్ లోపల డెఫినెట్లీ ఎవరో ఒక పర్సన్, చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి. ఈ పర్సన్ చాలా రొమాంటిక్గా ఉంటారు, చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. ఫీమేల్ అయితే ఏంటంటే చాలా అందంగా ఉంటారు, అలాగే చాలా ప్రాక్టికల్ పర్సన్ అండ్ అలాగే ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే పర్సన్ కంట్రోల్ చేయగల పర్సన్ అనమాట. ఓకే, అలాంటి పర్సన్ మేల్ అయితే ఫీమేల్ వస్తారు, ఫీమేల్ అయితే మేల్ వస్తారు అనమాట. ఓకే, అలాంటి పర్సన్ ఎవరో మీ లైఫ్లో రాబోతున్నారు, కానీ ఆ పర్సన్ మీద మీరు సరిగా ఫోకస్ చేయడం లేదనమాట. అలాంటిది అయితే చూపిస్తుంది అనమాట. ఓకే, మీ లైఫ్లో ఏదైతే జరిగిపోయినాయో వాటి గురించి మీరు ఆలోచిస్తా బాధపడడం లాంటిది చూపిస్తుంది అనమాట. కాబట్టి అదే యూనివర్స్ చెప్తున్నారు, ఏదైతే జరిగిపోయిందో దాని గురించి మీరు ఆలోచించకూడదు అని యూనివర్స్ అయితే మీతో చెప్తున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ఎందుకు వస్తున్నారు మీ లైఫ్లో అంటే చూడండి, ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సనే ఉంటారు, కొంతమందికి న్యూ పర్సనే ఉంటారు. ఈ పర్సన్ మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలి, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనే ఉద్దేశంతో ఈ పర్సన్ మీ లైఫ్లో రావడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, బ్యూటిఫుల్గా ఉన్నాయండి కార్డ్స్ అయితే, చాలా బాగున్నాయి అనమాట. ఓకే, కాబట్టి క్లైమ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ సైన్స్ పర్పస్గా మేషం, సింహం, ధనుసు రాశి చాలా స్ట్రాంగ్ మెసేజ్ అనమాట. అండ్ కర్కాటకం, వృశ్చికం, మీన రాశి అండ్ వృషభం, కన్య, మకర రాశి అండ్ ఈ మెసేజ్ అయితే ఎక్కువ ఉందండి. ఓకే, ఇప్పుడు చెప్పాను కదా ఈ రాశులలో ఎక్కువగా ఉన్నారనమాట. రాశులు అనేది మీకు కనెక్ట్ అవ్వలేదు అంటే మీరు ఈ మెసేజెస్ మీకు కనెక్ట్ అయితే సరిపోతుంది. ఓకేనా, చాలా బాగున్నాయి కార్డ్స్ అయితే, నాకు చాలా బాగా నచ్చాయి. ఓకే, చూద్దాం ఇంకా అన్ని రాశుల వరకు ఎలా ఉండబోతుంది. డైలీ యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీ మనసులో ఉన్న కోరికలు మీ ముందు ఏంజల్స్ అనేది ఉన్నారు అనుకుని అన్నీ చెప్తా ఉండండి. ఓకే, మీకు మీకు అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది చూసేద్దాం. మేషరాశి వారు the world, మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ వృషభ రాశి వారు ఏదో ఒక విషయంగా కొంచెం సాడ్గా ఉంటారు మీరు. అండ్ మిథున రాశి వారు ఏదో ఒక విషయంగా స్టక్ అయినట్టుగా బాధపడుతూ ఉన్నారండి మీరు. అండ్ చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట, ఎక్కువగా ఏదో ఒక విషయంగా చాలా ఎక్కువగా ఆలోచించడం. అండ్ కర్కాటక రాశి వారు మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ సింహరాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ కన్యా రాశి వారు కొంచెం సాడ్గా ఉన్నారు మీరు. అండ్ తులారాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. అండ్ వృశ్చిక రాశి వారు సాడ్గా ఉన్నారండి, ఏదో విషయంగా చాలా బాధపడుతూ ఉన్నారు మీరు. ఏదో ఒక రిలేషన్ ఏదో ఒక రిలేషన్ అనేది ఎండ్ అయిపోయింది అన్నట్టుగా బాధపడుతూ ఉన్నారనమాట. అండ్ ధనురాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ రావచ్చు ఈరోజు. అండ్ కర్కాటక రాశి వారు సారీ మకర రాశి వారు ఈరోజు మీకు ఎక్కడి నుంచైనా మనీ ఫ్లో అనేది రావచ్చు అనమాట. ఓకే, మీకు ఎవరైనా ఇచ్చేది ఉన్నారా, లేదా మీరు లోన్ గురించి అప్లై చేశారా, మనీ ఫ్లో అనేది మీకు చాలా బాగా ఉండబోతుంది. అండ్ కుంభరాశి వారు ఒక ఎంపరర్ లాగా ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీనరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.